హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాల్లో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవ్వాలంటే ప్రతి రైతు కూడా వెంటనే ఈ పత్రాలు అనేది కూడా కలిగి ఉండాలి. ఈ పత్రాలు కలిగి ఉన్న రైతుల ఖాతాల్లో మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు, వ్యవసాయ శాఖ మంత్రివర్యులు కూడా కేబినెట్ నిర్ణయంలో ఆమోదం అనేది కూడా తెలిపారు. ప్రతి రైతు కూడా నిర్లక్ష్యం చేయకుండా ఈ పత్రాలు అనేది కూడా రెడీ చేసుకోండి. మీ యొక్క ఖాతాల్లో ఈ డబ్బులు అనేది కూడా జమ కాబోతున్నాయి. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉన్నట్లయితే వెంటనే కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న పథకాలలో అన్నదాత సుఖీభవ పథకం, అదేవిధంగా తల్లికి వందనం పథకం కూడా ఒకటి. ఈ పథకాలకు సంబంధించి తొలుతగా అంటే కొత్త సంవత్సరం కానుకగా రైతులకు, మహిళలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం శుభవార్తనైతే తెలిపింది. ఖచ్చితంగా ఈ డబ్బులు అనేది కూడా ప్రతి ఒక్కరూ పొందాలంటే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి పట్టాదారు పాస్బుక్, అదేవిధంగా మీ యొక్క ఆధార్ కార్డ్ జిరాక్స్, అలాగే రేషన్ కార్డ్ జిరాక్స్, వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాఫ్ట్ చేసుకోవాలి. మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ అనేది కంపల్సరీ చేసుకుని ఉండాలి. ఇలా ఎవరైతే రైతులు చేస్తారో ఆ యొక్క రైతుల ఖాతాలలో మాత్రమే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధులైతే నేరుగా విడుదల చేయడం జరుగుతుంది. వారి యొక్క ఖాతాల్లో జమ అవడం జరుగుతుంది. నిర్లక్ష్యం చేస్తున్నటువంటి రైతులకైతే జమ కావు. వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి తగిన పత్రాలు అనేది కూడా రెడీ చేసుకోండి. డేట్ విడుదల చేసిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా వెంటనే తెలుసుకొని ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికైతే అవకాశం అయితే ఉంటుంది. నిర్లక్ష్యం చేయకండి. Thank you for watching our video.